ఈ నెల 20వ తేదీ అంటే అక్టోబర్ 20వ తేదీ 2025వ సంవత్సరం ఆశ్వయుజ బహుళ అమావాస్య అంటే దీపావళి అమావాస్య. ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. దీపావళి అమావాస్య అంటే సంపదల దేవత అయిన లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. మరి ఇంతటి విశేషమైన రోజున ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే చీరను ధరిస్తే చాలు, ఈ రంగులో ఉండే బట్టలు కట్టుకుంటే చాలు, అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది, సర్వ సంపదలు చేకూరుతాయి. అసలు దీపావళి రోజు ఆడవారు ఏ రంగులో ఉండే బట్టలు కట్టుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. హిందువులు అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ దీపావళి. ప్రతి ఒక్కరూ దీపావళి పండుగ కోసం ఎంతో ఉత్సాహంగా ఎదురుచూస్తూ ఉంటారు. ఆశ్వయుజ మాసం బహుళ అమావాస్య రోజున దీపావళి పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. దీపావళి అమావాస్య రోజున సూర్యచంద్రులు ఇద్దరూ స్వాతి నక్షత్రంలో ఉంటారు. ఈ సమయంలో స్నానం చేయడం ఎంతో మంచిది. కాబట్టి దీపావళి రోజు పొద్దుటే తలస్నానం చేసి ఆ తర్వాత శుభ్రమైన బట్టలు కట్టుకోవాలి. ఇలా చేస్తే చాలా మంచిది. అసలు దీపావళి అంటేనే దీపాల క్రమం అని అర్థం. చీకటిని తొలగించి వెలుగులు నింపేదే దీపావళి. చెడుపై మంచి సాధించిన విజయమే దీపావళి. చైతన్యానికి ప్రతీక దీపావళి. కమ్ముకున్న కారు చీకటిని చీల్చివేస్తుంది దీపావళి. హిందువులు ప్రతిరోజు పూజ చేసేటప్పుడు దీపాన్ని తప్పనిసరిగా వెలిగిస్తారు. పండుగలకు తప్పనిసరిగా దీపారాధన చేస్తారు. దీపం పరబ్రహ్మ స్వరూపం. అలాంటి దీపాలతో చేసే అపురూపమైన పండుగ దీపావళి. హిందువుల ముఖ్యమైన పండుగల్లో దీపావళి ఒకటి. ఈరోజు ప్రతి ఇంటి ముందు దీపాలు ప్రకాశిస్తూనే ఉంటాయి. ప్రతి పండుగకు పిండి వంటలు, కొత్త బట్టలు, సరదాలు, దీపారాధనలు ఉంటాయి. మరి దీపావళికి మాత్రమే దీపాల ప్రదర్శన ఎందుకు? ఆరు బయట దీపాలు పెట్టడం వెనుక కారణమేమిటి అనే విషయానికి వస్తే, మహాలయ పక్షంలో స్వర్గం నుండి భూలోకానికి పితృదేవతలు దిగివస్తారు. మరలా దీపావళి రోజున పితృలోకాలకు పయనమవుతారు. అలా వెళ్లే పితృదేవతలకు వెలుతురు చూపించడం కోసం దీపావళి రోజు ఆరు బయట దీపాలు వెలిగించే ఆచారం వచ్చిందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఇంటి గడపకు పూసే పసుపు, వాకిటి ముందు వేసే రంగవల్లికలు, ఇలా అనాదిగా వస్తున్న ప్రతి ఆచారం వెనుక ఒక శాస్త్రీయ కారణం ఉంది. దీపావళి వెనుక కూడా అలాంటి కారణాలు ఉన్నాయి. పురాణాల ప్రకారం దీపావళి పండుగను చెడు తొలగిపోయి మంచి మొదలవ్వాలనే ఉద్దేశంతో నిర్వహించారు.
వ్యాపార అభివృద్ధి, అష్టైశ్వర్యాలు సిద్ధించాలని లక్ష్మీ కటాక్షం కోసం ఈరోజు పూజలు చేస్తారు. దీపావళి రాత్రి లక్ష్మీదేవిని శక్తి కొలది భక్తి శ్రద్ధలతో పూజించి ఇంటి ఆవరణని దీపాలతో అలంకరించి సంబరాలు చేసుకుంటారు. హిందూ పూజా విధానంలో దీపానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. పూజకు ఏమీ లేకపోయినా ఒక్క దీపాన్ని వెలిగించి ప్రార్థిస్తే చాలు, భగవంతుడు ప్రత్యక్షమవుతాడు. దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం సర్వతమోపహం, దీపేనా సాజితే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. దీపజ్యోతిని పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సద్గుణ సంపత్తికి నిరసనంగా భావిస్తూ ఉంటారు. దీపావళి నాటి దీపకాంతి సహస్ర సూర్యకాంతికి మించిందని మన శాస్త్రం చెబుతుంది. ఆ రోజు ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకు అంటే దీపంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. దీని వెనుక ఒక పురాణ కథ కూడా ఉంది. ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకానొకసారి దేవతల అధిపతి అయిన ఇంద్రుడు శ్రీ మహాలక్ష్మిని పూజిస్తూ ఇలా పలికాడు. అమ్మా, సామాన్యుడు నీ కృపను పొందాలంటే ఏం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి ఇలా సమాధానం చెబుతుంది. ఇంద్ర, నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు ఎన్నడూ ఏ లోటు ఉండదు. దీపాన్ని వెలిగించి ప్రార్థించే భక్తులకు అష్టైశ్వర్యాలను నేను ప్రసాదిస్తాను అని సమాధానం చెబుతుంది. అప్పటి నుంచి దీపంలో లక్ష్మీదేవి రూపాన్ని దృష్టించుకోవడం ఆనవాయితీగా మారింది. దీపావళి రోజు దీపాలతోనే పండుగ కాబట్టి ఆ రోజు లక్ష్మీదేవిని ఆరాధించే ఆచారం ఏర్పడింది. ఇక శాస్త్రీయ కోణంలో చూస్తే దీపావళికి చాలా ప్రాధాన్యత ఉంది. వర్షాకాలం తర్వాత వచ్చే పండుగ దీపావళి. వర్షాల కారణంగా నీళ్లు ఎక్కడ పడితే అక్కడ నిలిచిపోతాయి. క్రిమికీటకాలు బాగా అభివృద్ధి చెందుతూ ఉంటాయి. వాటి వలన ప్రజలు అనారోగ్య పాలవుతారు. ఇలా ఇటువంటి పరిస్థితుల్లో ఆరు బయట దీపాలు వెలిగించడం వలన చాలా కీటకాలు వెలుగుకు ఆకర్షించబడి దీపంలో పడి చనిపోతాయి. ఇక దీపావళి నాడు కాల్చే టపాసులు, మతాబులు, వాటి నుంచి వచ్చే పొగ దోమలు మొదలైన వాటిని చంపేస్తాయి. చిన్నపిల్లలు, పెద్దలు అందరూ ఎంతో సంతోషంగా జరుపుకునే ఈ దీపావళి పండుగ రోజు మీరు ఏం చేయాలి అంటే తెల్లవారుజామునే నిద్రలేచి శుచిగా అభ్యంగన స్నానం చేయాలి.
ఆ తర్వాత శుభ్రమైన బట్టలు కట్టుకోవాలి. ప్రత్యేకించి ఆడవాళ్ళు దీపావళి పండుగ రోజున పసుపు రంగులో ఉండే వస్త్రాలను కానీ లేదా తెలుపు రంగులో ఉండే వస్త్రాలను కానీ ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తెలుపు రంగు చీరలు కట్టుకుంటే మాత్రం ప్లెయిన్గా ఉండే చీర కాకుండా అంచు ఉన్న చీర కట్టుకోండి. ఆ అంచు కూడా పచ్చటి రంగులో ఉండే అంచు అయితే చాలా మంచిది. ఇలా దీపావళి రోజు పసుపు లేదా తెలుపు రంగు వస్త్రాలను ధరించడం వలన ఆడవారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆడవారే కాదు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా దీపావళి రోజు తెలుపు లేదా పసుపు రంగు బట్టలు కట్టుకుంటే సంవత్సరం అంతా కలిసి వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా దీపావళి అమావాస్య రోజు అందరూ కూడా తెలుపు లేదా పసుపు రంగు వస్త్రాలను కట్టుకుని లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రులవ్వండి. ఇలా దీపావళి రోజు ఉదయమే లేచి శుచిగా స్నానం చేసి ఈ రంగు బట్టలు కట్టుకోండి. ఆ తర్వాత ఆడవాళ్ళు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి తోరణాలు కట్టి ఇంటిని అలంకరించండి. పూజా మందిరంలో అందమైన ముగ్గు పెట్టండి. పూజగదిలోని దేవుడి పటాలను గంధం, కుంకుమ, పుష్పాలతో అలంకరించండి. లక్ష్మీదేవిని ఈరోజు ప్రత్యేకంగా పూజించండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. దీపావళి హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో ఒకటి. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ అమావాస్య రోజు దీపావళి పండుగను జరుపుకుంటారు. దీపాన్ని పరబ్రహ్మ స్వరూపంగా భావించి దీపావళి రోజు లక్ష్మీ పూజ చేసిన తర్వాత ఇల్లంతా దీపాలతో అలంకరిస్తారు. మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సంపదలకు చిహ్నంగా ఈ దీపాన్ని భావిస్తారు. ఆశ్వయుజ బహుళ చతుర్దశి నుండి కార్తీక మాసమంతా సంధ్యా సమయంలో మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తారు. లక్ష్మీదేవి ముందు ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, అమ్మవారు మనకు సకల సంపదలను అనుగ్రహిస్తుంది. దీపావళి రోజున ముఖ్యంగా అమ్మవారి పూజను చేసుకోవడానికి ఒక విశిష్టత ఉంది. అది ఏంటి అంటే, పూర్వం దుర్వాస మహర్షి దేవతల రాజైన ఇంద్రుడికి ఒక మహిమాన్వితమైన పూలదండను ప్రసాదిస్తాడు. ఇంద్రుడు దాన్ని తిరస్కార భావంతో తన దగ్గర ఉన్న ఐరావతం అనే ఏనుగు మెడలో వేస్తాడు. అది ఆ మాలను కాలితో తొక్కేస్తుంది. ఇది చూసిన దుర్వాస మహర్షి ఎంతగానో కోపగించి దేవేంద్రుణ్ణి శపిస్తాడు. ఆ శాప ఫలితంగా ఇంద్రుడు రాజ్యాన్ని కోల్పోయి సర్వ సంపదలను పోగొట్టుకుని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటాడు.
అప్పుడు దేవేంద్రుడు శ్రీహరిని ప్రార్థిస్తాడు. దేవేంద్రుడి స్థితిని గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రుడితో ఇలా పలుకుతాడు. ఓ దేవేంద్ర, దీపావళి రానుంది. ఆ రోజు అర్ధరాత్రి లక్ష్మీదేవి ముందు ఒక్క దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించు అని చెప్తాడు. దీనికి సంతోషించిన దేవేంద్రుడు దీపావళి అమావాస్య రోజు రాత్రి ఒక్క దీపాన్ని వెలిగించి దాన్ని మహాలక్ష్మీదేవి స్వరూపంగా భావించి పూజిస్తాడు. ఇక దేవేంద్రుడి పూజకు సంతోషించిన లక్ష్మీదేవి దేవేంద్రుని అనుగ్రహిస్తుంది. దీంతో దేవేంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని, సర్వసంపదలను పొందాడని మన పురాణాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువుకు చెంతగా ఉండే మహాలక్ష్మీదేవిని ఇంద్రుడు ఇలా ప్రశ్నిస్తాడు. తల్లి, నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండడం న్యాయమా? నీ భక్తులను కరుణించవా అని అంటాడు. దానికి అమ్మవారు, చూడు దేవేంద్ర, నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభిష్టాలకు అనుగుణంగా, మహర్షులకు మోక్షలక్ష్మి స్వరూపంగా, విజయాన్ని కోరేవారికి విజయలక్ష్మిగా, విద్యార్థులు నన్ను ఆరాధిస్తే విద్యాలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించే వారికి ధనలక్ష్మిగా, వారి సమస్త కోరికలు నెరవేర్చి వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలునవుతాను అని సమాధానం చెప్పింది. అందుచేత దీపావళి రోజున మహాలక్ష్మీదేవిని పూజించే వారికి సర్వ సంపదలు చేకూరుతాయని నమ్మకం. అలాంటి దీపావళి అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఈ రోజు రాత్రి అమావాస్య గడియల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి దీపారాధన చేస్తారు. లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ. గుడ్లగూబకు సూర్యాస్తమయం అంటే సూర్యుడు అస్తమించాక కళ్ళు కనబడతాయి. కనుక లక్ష్మీదేవి తన వాహనమైన గుడ్లగూబను ఎక్కి ఈ రోజు విహారం చేస్తూ తనని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో, దీపారాధన చేస్తారో, ఏ ఇంట్లో అయితే దీపాలతో కలకలలాడుతుందో ఆ అమ్మవారు ఆ ఇంట్లోకి ప్రవేశించి అష్టైశ్వర్యాలను కురిపిస్తారు. దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకంగా నేతి దీపాలు అంటే ఆవు నెయ్యి దీపాలను లేదా నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి. ఈ ఒక్కరోజు మాత్రం తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి ఉంటారని పురాణ వచనం. కాబట్టి లక్ష్మీదేవి తనకు ప్రతీకలుగా ఉండే దీపాలు ఎక్కడ ఉంటాయో అక్కడ ఆమె అనుగ్రహం చూపిస్తుందని, కనుక దీపావళి రోజు సూర్యుడు అస్తమించాక దీపాలను వెలిగిస్తాం. మరి ఇంతటి విశేషమైన దీపావళి పండుగను ఏ రోజు జరుపుకోవాలో తెలియాలంటే ఈ సంవత్సరం దీపావళి అమావాస్య తిథి మనం తెలుసుకోవాలి. అమావాస్య తిథి అనేది అక్టోబర్ 20న మధ్యాహ్నం 3:44 మొదలై అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 ముగుస్తుంది.
ఎప్పుడైనా సరే దీపావళి అమావాస్య అంటే రాత్రి అమావాస్య గడియలను పరిగణనలోకి తీసుకోవాలి. ఎందుకు అంటే లక్ష్మీదేవికి దీపావళి అమావాస్య అంటే అత్యంత ప్రీతికరమైన తిథి. ఇక అక్టోబర్ 20వ తేదీ రాత్రి మాత్రమే అమావాస్య గడియలు ఉన్నాయి. అక్టోబర్ 21న రాత్రి మాత్రం అమావాస్య గడియలు లేవు. ఇలా రాత్రి సమయంలో అమావాస్య గడియలనే ప్రామాణికంగా తీసుకోవాలి. దీపావళి అమావాస్యకు సూర్యోదయ సమయంలో అమావాస్య తిథి ఉండాలి అన్న నియమం ఏదీ లేదు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ రాత్రి మాత్రం అమావాస్య గడియలు తప్పకుండా ఉండాలి. రాత్రి అమావాస్య గడియలు ఉన్న రోజే దీపావళి అమావాస్యను జరుపుకోవాలి. ఈ నెల 20న రాత్రి మొత్తం అమావాస్య గడియలు ఉన్నందున అక్టోబర్ 20న దీపావళిగా జరుపుకోవాలి. ఇలా జరుపుకుంటే 100% పూజా ఫలితం దక్కుతుందని శాస్త్రవచనం. ఇక 20న లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడానికి శుభముహూర్తాలను ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవికి వృషభ లగ్న కాలం అంటే ఎంతో ప్రీతికరం. ఈ వృషభ లగ్న కాలంలో భక్తులందరూ లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. అక్టోబర్ 20న లక్ష్మీదేవిని పూజించడానికి వృషభ లగ్న ముహూర్తం వచ్చేసి రాత్రి 7:14 మొదలై 9:15 ముగుస్తుంది. ఈ సమయంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలిగి ఆ ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఈ సమయాన్ని వృషభ లగ్న కాలం అంటారు. ఈ సమయంలో ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారి ముందు దీపాలు వెలిగించాలి. ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇలా ఈ సమయంలో దీపాలు వెలిగించడం వలన మన ఇల్లు సిరి సంపదలతో భోగభాగ్యాలతో వర్ధిల్లుతుంది. లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షాలు కలుగుతాయి. ఇక ఈరోజు ప్రదోషకాలం వచ్చేసి అక్టోబర్ 20వ తేదీ సాయంత్రం 5:43 నుండి 8:11 వరకు ప్రదోషకాలం ఉంది. ఈ ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. ఈ ప్రదోషకాలాన్ని లక్ష్మీ పూజకు అద్భుత సమయంగా చెబుతారు. దీపావళి పండుగను జరుపుకోవడానికి ఇది అత్యంత దివ్య ముహూర్తంగా చెబుతారు. అంటే ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు మరియు ఇంటి ముందు దీపాలు వెలిగించి దీపలక్ష్మిని పూజించాలి. ఇలా చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా లక్ష్మీదేవి పూజకు అనువైన మహానిష్టకాలం వచ్చేసి అక్టోబర్ 20వ తేదీ రాత్రి 11:28 మొదలై 12:17 ముగుస్తుంది. మొత్తం కాలం 49 నిమిషాలు. అదేవిధంగా సింహలగ్న పూజా ముహూర్తం వచ్చేసి అక్టోబర్ 21వ తేదీ రాత్రి 1:38 మొదలై 3:04 వరకు ఉంది.
కాబట్టి చాలామంది ఈ మహానిష్ట కాలంలో అలాగే సింహలగ్న కాలంలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. ఈ సమయాలలో ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి ఎంతటి పేదవాళ్ళనైనా అమ్మవారు ధనవంతుల్ని చేస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ సమయంలో లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపాన్ని వెలిగించి హారతిస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఎందుకు అంటే అమ్మవారికి ఉసిరికాయ దీపం అంటే చాలా ఇష్టం. ఎంతో ఇష్టమైన ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ మహానిష్ట కాలంలో ఓం లక్ష్మీ నమో నమః అని 108 సార్లు జపిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 అమావాస్య గడియలు అయిపోతున్నాయి. కాబట్టి అక్టోబర్ 20న దీపావళిని జరుపుకోవాలి. అక్టోబర్ 20వ తేదీ మాత్రమే రాత్రి అమావాస్య గడియలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ అక్టోబర్ 20వ తేదీన దీపావళిని జరుపుకోవాలి. ఈరోజు దీపాలు వెలిగిస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు మీకు కలుగుతాయి. ఇక అక్టోబర్ 20న మధ్యాహ్నం 3:04 వరకు నరక చతుర్దశి ఉంది. అంటే ఉదయం పూట నరక చతుర్దశి స్నానాధికాలు ముగించుకొని రాత్రి దీపావళిని జరుపుకోవాలని, ఇక దీపావళి అయిపోయిన మరుసటి రోజు తెల్లవారుజామున కార్తీక పాడ్యమి స్నానాలు చేస్తారు. అలాగే కార్తీక పాడ్యమి దీపాలు వెలిగిస్తారు. మరి ఈసారి కార్తీక పాడ్యమి స్నానాలు అక్టోబర్ 21వ తేదీ చేయాలనా లేదా అక్టోబర్ 22వ తేదీ చేయాలనా అనే సందేహం కూడా మీకు రావచ్చు. దీనికి సమాధానం ఏంటి అంటే, దీపావళిని ఈసారి అక్టోబర్ 20వ తేదీ అర్ధరాత్రి జరుపుకుంటున్నాం. అక్టోబర్ 21వ తేదీ పాడ్యమి దీపాలు అలాగే పాడ్యమి స్నానాలు చేయకూడదు. ఎందుకు అంటే అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 వరకు అమావాస్య గడియలు ఉన్నాయి. ఆ తర్వాతే పాడ్యమి వస్తుంది. కాబట్టి అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున పాడ్యమి రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేసి కార్తీక దీపాలు వెలిగించాలి. కార్తీక పాడ్యమి అనేది తెల్లవారుజామున ఉండాలి. ఇలా ఉన్న రోజు మాత్రమే పాడ్యమి స్నానాన్ని ఆచరించాలి. కాబట్టి ఈసారి దీపావళి అమావాస్యను అక్టోబర్ 20వ తేదీ చేసుకోవాలి. అలాగే అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి. అలాగే పాడ్యమి స్నానాలు చేయాలి. ఈసారి కార్తీక పాడ్యమి అనేది అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 మొదలై అక్టోబర్ 22వ తేదీ రాత్రి 8:16 ముగుస్తుంది.
అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున పాడ్యమి తిథి ఉన్నందున అందరూ కార్తీక పాడ్యమి స్నానాలు చేసి పాడ్యమి దీపాలు వెలిగించి కృతికా నక్షత్రాలకు నమస్కారం చేసుకుని కార్తీక మాసానికి స్వాగతం పలకాలి.